Nalgonda జిల్లా నాగార్జున సాగర్లో గంజాయి పట్టుకున్నారు పోలీసులు. నూట అరవై ఎనిమిది ప్యాకెట్ల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. టమోటా ట్రేల మధ్య గంజాయిని మహారాష్ట్రకు అక్రమంగా తరలిస్తున్నారు నిందితులు. మూడు వందల ముప్పై కేజీల గంజాయిని Nagarjuna Sagar A P border check post వద్ద పట్టుకున్నారు సాగర్ పోలీసులు. పోలీసుల అదుపులో నలుగురు నిందితులు ఉన్నారు. nalgonda జిల్లా నాగార్జున సాగర్లో గంజాయి పట్టుకున్నారు పోలీసులు. నూట అరవై ఎనిమిది ప్యాకెట్ల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. టమోటా ట్రేల మధ్య గంజాయిని మహారాష్ట్రకు అక్రమంగా తరలిస్తున్నారు నిందితులు. మూడు వందల ముప్పై కేజీల గంజాయిని Nagarjuna Sagar A P border check post వద్ద పట్టుకున్నారు సాగర్ పోలీసులు. పోలీసుల అదుపులో నలుగురు నిందితులున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా nalgonda ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి.
Good morning Lavanya. Nalgonda జిల్లాలో గంజాయి ముఠా రెచ్చిపోతుంది. ఇక అంతర్రాష్ట్ర సరిహద్దుల వద్ద ఇటు నాగార్జున సాగర్ లో ఇక రాత్రి దొరికినటువంటి గంజాయి ఇక మూడు వందల ముప్పై కేజీలు ఉండడంతో అయితే పోలీసులంతా కూడా అప్రమత్తమయ్యారని చెప్పొచ్చు. ఇటు మారేడుమిల్లి, లంబసింగి, అదేవిధంగా అరకు ప్రాంతాల్లో విస్తృతంగా పండిస్తున్నటువంటి గంజాయిని అక్రమ రవాణా చేసేందుకు గతంలో ఇటు బీహార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి ఏపీ మీదుగా ఇటు జాతీయ రహదారి సిక్స్టీ ఫైవ్ మీదుగా హైదరాబాద్ చేరవేస్తూ అక్కడి నుంచి మహారాష్ట్ర తరలించేందుకు ఏర్పాటు చేసేవారు. అయితే తాజాగా ఇటు తెలంగాణ ప్రభుత్వం గంజాయి నిషేధం, అదేవిధంగా రవాణాపై ఉక్కుపాదం మోపుతున్న నేపథ్యంలోనే కేటుగాళ్ళంతా కూడా రూట్ మార్చారని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇటు గుంటూరు మీదుగా నాగార్జున సాగర్ చెక్ పోస్ట్ వద్ద కొంతమేర అలజడి తక్కువగా ఉన్న ప్రాంతాలను ఎంచుకుంటూ కృష్ణానది నుంచి నాగార్జున సాగర్ నుంచి హైదరాబాద్ తరలించి అక్కడి నుంచి మహారాష్ట్రకు తరలించేందుకు ఇప్పటికే గంజాయికి సంబంధించిన ముఠాలన్నీ కూడా పావులు కదుపుతూ అక్కడి నుంచి అక్రమ రవాణా కొనసాగిస్తున్న నేపథ్యంలో కీలక సమాచారం మేరకు nalgonda జిల్లా పోలీసులు ఈ గంజాయి రవాణాని అడ్డుకున్న పరిస్థితి. ఇక ఇప్పటి వరకు నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తున్నారు. మొత్తం మూడు వందల ముప్పై కిలోల గంజాయి ప్యాకెట్లను ఇప్పటి వరకు nalgonda పోలీసులు స్వాధీనపరచుకోవడమే కాకుండా దీనికి సంబంధించినటువంటి మూలాలన్నింటినీ కూడా వెలికి తీసే పనులు అయితే ఉన్నారని చెప్పొచ్చు.
Right, thank you Venkatareddy.
ఈ నెల పంతొమ్మిదిన.